రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలల కాలం మాత్రమే గడిచిందని, ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేయడానికి ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు ముందుకు వెళుతున్నారని Tirupati నగరపాలక సంస్థ కార్పొరేటర్ అన్నా అనితా యాదవ్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాషిణి స్పష్టం చేశారు. గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బుధవారం ఉచిత బస్సు హామీకై Tirupati లో చేసిన నిరసన వారి ఉనికిని కాపాడుకోవడానికి మాత్రమేనని స్పష్టమవుతోందన్నారు. ఎంతో అనుభవం కలిగిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తూ మొదట ప్రధానంగా అభివృద్ధిని అందించి సంక్షేమాన్ని అందించడానికి దశల వారీగా నిర్ణయాలు తీసుకుంటున్నారని తెలిపారు. ఈ క్రమంలో తన బర్త్డేకి డిప్యూటీ మేయర్ పదవి, మరో బర్త్డేకి Tirupati ఎమ్మెల్యే అవ్వాలని ఆశించారని, Tirupati స్థానికులుగా ఉండి అభివృద్ధి చేయని భూమన కుటుంబానికి ప్రజలు తీర్పు ఎలా ఇస్తారో అలానే ఇచ్చారని, స్థానికేతరుడని ప్రచారం చేసిన ఆరణి శ్రీనివాసులపై నమ్మకంతో అరవై వేల పైచిలుకు మెజారిటీనిచ్చి గెలిపించారని గుర్తు చేశారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు శైలజ, దూది కుమారి, జనసేన వీర మహిళలు, టీడీపీ మహిళా నాయకురాళ్లు శ్యామలమ్మ, లత, రాజ్యలక్ష్మి, రాధ తదితరులు పాల్గొన్నారు.
భూమన క్రియేషన్స్ బండెనక నాసామి అని ఒక సినిమా నిన్న షూటింగ్ జరిగింది Tirupati లో. ఆ షూటింగ్లో హీరో వచ్చి మిల్క్ బాయ్, అమూల్ బేబీ. నిజంగా హీరోకు బాగా సెట్ అవుతావు అభినయ్, నువ్వు చాలా మిస్ అవుతున్నావు. నువ్వు హ్యాపీగా హీరోగా చేసుకోకుండా నీకు ఎందుకు ఈ రాజకీయాలు, చిల్లర చేష్టలు ఎందుకు మనకు? ఒక ఎమ్మెల్యే స్థాయి అనేది, ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యిండి ఏ కార్యక్రమం చేయాలి, ఏ కార్యక్రమం చేయకూడదు, ఇలా చేస్తే ఏమవుతుంది, ఇది కరెక్టా కాదా, ముఖ్యంగా అదొకటి ఆలోచించాలి కదా. చదువుకున్నోడివి, అందగాడివి, నీకేమి ఇవన్నీ పిచ్చి పిచ్చి చేష్టలు తమ్ముడు? యథా తండ్రి తదా పుత్ర. మీ నాయన ఏదైతే చేశాడో నువ్వు అదే చేస్తాండవు. చీప్ ట్రిక్స్. పొలిటికల్లో నిజాయితీ నీతి ఉండాలి నాయనా, లేకపోతే ప్రజలు నిన్ను దిగ్గొట్టారు చూడు. అరవై మూడు వేల మెజారిటీతో మా ఆర్ఎన్ శ్రీనివాసులు గారు గెలిచారు చూడు, అదనమాట. ప్రజలు ఒప్పుకోరు, ప్రజల నిర్ణయం వేరే ఉంటుంది. మనం ఏదో సోపుటప్పులు చేసి డ్రామాలు చేసి ఒక హీరో పాత్ర పోషించేసి నలుగురు ఆడవాళ్ళని వేసుకొని పోయినామంటే అసలు ఏమైనారు? మీ సంతంతా ఏమైంది? మీ తొట్టి గ్యాంగ్ అంతా కనబడలేదు నిన్న. ఒక ఐదు మంది ఆడవాళ్ళతో పోయినావు, లేరా అందరూ పక్కకు వచ్చేసారా? సింగిల్ అయిపోయావా? ఏదో ఒకటి క్లారిటీ ఫస్ట్. ముఖ్యంగా నువ్వు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తివైండి మీరు గతంలో చేసిన బొక్కలన్నీ కొక్కుల్లాగా తినేశారు. రాష్ట్రం మీద పడి ఎక్కడ దొరికితే అక్కడ, ఏది దొరికితే అది, శాండ్, ల్యాండ్, బ్రాండ్ అన్నీ మాఫియాలు చేసేసి మొత్తం దోచేసి ప్రజల సొమ్ము. ఇంకా మిమ్మల్ని కన్నా ఈసారి గెలిచింటే మా మెళ్ళో తాలిబొట్లు కూడా తీసుకుపోయి అమ్ముకుంటారనే భయంతో ప్రజలు చేత్తో కూడా కాదు కొట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు.
నిన్న ఏదైతే Tirupati లో చేశారో, ఈ బస్సులో ఏ రోజు బయట రాలేదు, ప్రజల సమస్య మీద బయట రాలేదు. ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని ఫైనాన్షియల్గా అన్ని రకాల తుంగలో దొక్కారు గత ప్రభుత్వం. దాని గురించి మే మా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆర్థిక వ్యవస్థను అన్నింటినీ చక్కదిద్దుకుంటూ ముందుకు తీసుకెళ్తుంది. ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఆర్టీసీ బస్సు లేడీస్కి ఏదైతే ఉచిత బస్సు ప్రకటించారో అది దశల వారీగా చేస్తారు. ఇదా మీరు ధర్నా చేసేది, ఇదా మీరు బస్సుల్లో ఎక్కి గగ్గోలు చేసి గందరగోళం చేసేది? ఎంత చీప్ ట్రిక్స్ ఇవి. ఏ రోజు మీరు మీ బర్త్డే వచ్చింది, అభినయ్ రెడ్డి గారి బర్త్డేకంతా డిప్యూటీ మేయర్ అవ్వాలి, ఈసారి నా బర్త్డే వచ్చేసరికల్లా Tirupati ఎమ్మెల్యే అవ్వాలి నేను అన్న ఒక మెంటాలిటీతో మీరు పనిచేశారు కాబట్టి మిమ్మల్ని పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. Tirupati లో చూసినట్టయితే అరవై మూడు వేల పైచిలుకు మెజారిటీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి ఎందుకు ఇచ్చారు? చిత్తూరు నుంచి ఆయన వచ్చినా ఇక్కడ ఎందుకు స్థానికులుగా ఆయన అంత గెలిపించారు? మీలో మైనస్, మీరు చేసిన పనులు లాస్ట్ టైం ఏదైతే చేశారో గత ఐదేళ్లలో ఒక్క పని సరిగ్గా లేదు కాబట్టే మిమ్మల్ని అంత అంత మైనస్ చేశారు.